వారాధ్య మంత్రిని సంకీర్తనానందరూప కామద్రష్టపరాయణ
వాడు నువ్వు చెప్పు నేను చేస్తా అంటాడు. ఏ మాకు ఏమో వచ్చిపోతా అంటారు వాళ్ళు.
ఆనందరూప కామద్రష్టపరాయణ గంభీర గగనానంద గర్భితామతి సంసార పంక నిర్మంత సంపుతుంగా ముక్తి నిలయ మూల విగ్రహ రూపరూపిణి జన్మ మృత్యు జరాదేవం శ్రీ లలితాదేయ నామం సహస్రకం జనం ప్రియ శుచిమతి శృతి సంస్కృత వైభవ మనస్విని మోహిని ధరాధర సుతానన్య ధన్మయి ధర్మవర్ధిని పురాంబిక దశముద్ర సమారాధ్య త్రిపుర శివకరి జ్ఞానముద్ర
ఉండాలమ్మా. ఈ విధంగా అందరూ కూడా మనసులో శ్రీమాత్రే నమః అనుకుంటూ వేస్తూ ఉండాలి.
ప్రభాకరలింగం తత్ర.
శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలిని ఆపత్వజపుత్రించాన్ని. ఓం హ్రీం హ్రీం శ్రీ లక్ష్మీ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ నిత్యపుష్టాయై నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ విభావ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ వసుధారిణ్యై నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ కువలాయై నమః. ఓం హ్రీం శ్రీ పద్మోద్భవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ పద్మముఖ్యై నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ పద్మనాభప్రియాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీ రమాయై నమః. ఓం హ్రీం
ఓం ఐం హ్రీం శ్రీం ఆకరాశ ఆకాశరాజాయ పుష్టికాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం సువర్ణహస్తరాజ్ఞే.
ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థానము పాలక మండలి ఎం లక్ష్మమ్మ. ఈరోజు అమ్మవారి వార్షికోత్సవము, ఇరవై రెండో వార్షికోత్సవము. అమ్మవారు అంటే ఈ పాత గుడి అప్పుడు డెబ్బై ఏళ్ళు అమ్మ నిర్మించిండే. ఇప్పుడు మళ్ళీ కొత్త ఆలయాన్ని కూడా అమ్మ ఉన్నప్పుడు రెండు వేల రెండులో ఈ కొత్త ఆలయాన్ని నిర్మించింది. అప్పటి నుంచి వార్షికోత్సవము ఘనంగా నిర్వర్తిస్తున్నాం మేము మా కుటుంబ సభ్యులము. అమ్మ అందరినీ పాలమూరు పట్టణ ప్రజల్ని చల్లగా కాపాడాలి. ఈరోజు ఉదయం మూడు గంటలకు నా మూల విరాట్కు అభిషేకం, పంచామృత అభిషేకము, మళ్ళీ అమ్మ గౌరీమాత పూజ అంతా అయిపోయినాక మళ్ళీ అమ్మవారికి ఉత్సవ విగ్రహానికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకము, నూట ఎనిమిది కలశాలతో అభిషేకం అయిపోయినాక ఇప్పుడు అందరూ మహిళలందరూ కుంకుమార్చన, అమ్మవారి కుంకుమార్చనలో పాల్గొంటారు. ఆ తర్వాత బోనాలు, బోనాలు అయిపోయిన అమ్మవారికి నైవేద్యం పెద్ద హారతి అయినాక అందరికి అన్నప్రసాదం, అమ్మవారిది అన్నప్రసాదం అనంతరము అందరికి బీదలకు అమ్మవారి వస్త్రాలు అందరికీ ఇక్కడ ఇస్తాము. అందరూ అమ్మ అందరినీ చల్లగా చూడాలి, ఎప్పుడు ఈ పాలమూరు పట్టణాన్ని కాపాడాలి, ఎప్పుడు ఈ పాలమూరు పట్టణం సస్యశ్యామలమై పచ్చగా ఉండాలని అమ్మవారికి మేము ఇక్కడ పూజలు జరిపిస్తున్నాము. అందరూ పాలమూరులో ఉన్న ప్రజలందరినీ కూడా అమ్మ ఎప్పుడు చల్లగా కాపాడి ఇట్లే అంగరంగ వైభోగంగా ఎప్పుడు ఇట్లే అమ్మ ఘనంగా చేసుకోవాలి. ఆ పాలమూరు పట్టణ ప్రజల్ని కూడా అందరినీ చల్లగా కాపాడాలి, మంచిగా వర్షాలు పడి అందరినీ చల్లగా చూడాలని మేము ఇక్కడ లోక కళ్యాణార్థం ఇక్కడ పూజలు జరిపిస్తున్నాం మేము. ఏ పూజ అయినా అమ్మ ఇట్లే ఘనంగా చేసుకుంటుంది. అమ్మ నడి బొడ్డున వెలిసింది గ్రామదేవత. మొట్టమొదట పాలమూరు పట్టణం పుట్టినప్పుడు ఇక్కడ వెలిసిన అమ్మవారు ఇక్కడ నడి బొడ్డున పాలమూరు పట్టణం పుట్టకముందు ఊరు ఉన్నప్పటి నుంచి కూడా అంతకుముందు వెలిసిన దేవత ఈ దేవత. అందుకే అందరూ అమ్మవారిని ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ భక్తులు అందరు చాలా అమ్మవారిని ఇష్టపడి సేవలు వచ్చి చేస్తారు. అమ్మ అందరినీ చల్లగా చూడాలి. శ్రీమాత్రే నమః.